హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక యథార్థ సంఘటనతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నేను ఇప్పటికీ ఆ రాత్రిని మర్చిపోలేను. అది నా జీవితంలోనే అతి భయంకరమైన అనుభవం. ఇంతవరకు ఎవరికీ చెప్పలేని ఈ కథను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. అది ఒక పాడుబడ్డ బ్రిటిష్ హాస్పిటల్. సుమారు వందేళ్ల కిందట నిర్మించబడిన ఈ హాస్పిటల్ ఇప్పుడు ఒక శిథిలంగా మారింది. కానీ అది శిథిలమైన భవనం మాత్రమే కాదు, అది మరణించిన ఆత్మల స్వర్గం. ఊర్లో పెద్దవాళ్ల మాట ప్రకారం ఆ హాస్పిటల్లో ఒక మహిళను బ్రిటిష్ కాలంలో అత్యంత క్రూరంగా హింసించి చంపేశారు. ఆమె అక్కడే ప్రాణాలు విడిచింది. కానీ చనిపోయిన తర్వాత కూడా ఆమె ఆత్మ అక్కడే మిగిలిపోయింది. ఆమె ప్రతీకారం కోసం వేచి చూస్తూ. ఆమె ఎవరిని వదిలిందో చెప్పలేం. అక్కడికి వెళ్ళినవారు ఎవరూ తిరిగి రాలేదు. ఇది నిజమేనా? కేవలం ఊహాగానామా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకున్నాం నేను, నా స్నేహితుడు అజయ్. ఒక రాత్రి ఇద్దరం కలిసి ఆ హాస్పిటల్లో దెయ్యం ఉందా లేదా అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుని వెళ్ళాం. మేం అనుకున్నదొకటి, కానీ అక్కడ జరిగిందొకటి. అర్ధరాత్రి, హాస్పిటల్ గేటు. మేమిద్దరం హాస్పిటల్ గేటు దగ్గర నిలబడ్డాం. పాతకాలపు ఇనుప గేటు జంగల్ పట్టి తుప్పుతో నిండిపోయి ఉంది. గాలి కదిలినప్పుడు అది స్వయంగా కదిలినట్టుగా అనిపించింది. ఊహించలేని భయం గుండెల్లో ఊపిరి ఆపేసింది. ఇంకా టైం ఉంది, వెనక్కి వెళ్ళిపోదామా? అజయ్ నాలో భయం ఉందని గ్రహించి నవ్వుతూ అన్నాడు. నేను తల ఊపి, వచ్చినాం అంటే లోపలికి వెళ్ళక తప్పదు అన్నాను. గేటు తెరిచే సమయానికి అంతటా గాఢమైన మౌనం అలముకుంది. గాలి దెబ్బకు చెట్లు ఊగుతున్నాయి. పాత భవనం నిశ్శబ్దంగా తన చీకటి చరిత్రను మమ్మల్ని చుట్టుముట్టేలా చూస్తోంది. మేము లోపలికి అడుగుపెట్టాం. హాస్పిటల్ లోపలికి అడుగుపెట్టిన వెంటనే వాతావరణం పూర్తిగా మారిపోయింది. బయట ఉన్న చల్లని గాలి లోపలికి రాగానే వేడిగా మారిపోయినట్టు అనిపించింది. గాలి కదలికలు అసహజంగా మారాయి. మనం ఏదైనా ప్రాణంతో ఉన్నదానిని మేల్కొలుపుతున్నామన్న భావన కలిగించింది. నాలో ఏదో తెలియని భయం నాటుకుపోయింది. అజయ్ మాత్రం ధైర్యంగా ముందుకు నడిచాడు. ఇదంతా మన మనస్సులోనే ఉంటుంది, ఎలాంటి దెయ్యాలు లేవు అంటూ నవ్వుతూ చెప్పాడు. ముందుకు వెళ్లే కొద్దీ అంతరాళంలో ఉన్న గదులు భయంకరంగా కనిపించాయి. గోడలు పాడైపోయి ఉన్నాయి. రక్తపు మరకలు ఉన్నట్లు అనిపించే ఎర్రటి గీతలు గోడలపై ఉన్నాయి. ఆ కిటికీలు సగం విరిగిపోయి అవి ఎవరినో కళ్ళప్పగించి చూస్తున్నట్టు అనిపించాయి. ముందు నడుస్తూ అజయ్ ఒక గదికి చేరుకున్నాడు. అతను లోపలికి తొంగి చూడగానే ఒక గట్టి శబ్దం వినిపించింది, ఎక్కడో పై అంతస్తు నుంచి ఒకటి కింద పడినట్టుగా. మేమిద్దరం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాం. ఏంటిది? నేను భయంతో కుసురుకున్నాను. అజయ్ నా వైపు తిరిగి, ఒకటి కింద పడిందనుకుంటా, వెళ్ళి చూద్దాం అన్నాడు.
అతని ధైర్యాన్ని చూసి నేను కొంత ధైర్యం తెచ్చుకుని వెంట నడిచాను. చీకటిలో మేం పై అంతస్తు మెట్లు ఎక్కుతుంటే మా అడుగుల శబ్దానికి తగ్గట్టు మరో అడుగుల శబ్దం వినిపించింది. ఎవరైనా వెనకాల నడుస్తున్నారా, లేక మా ఊహలేనా? అజయ్ అడుగులు ఆగిపోయాయి. నేను కూడా నిశ్శబ్దంగా నిలిచిపోయాను. గుండెల్లో ఊపిరి ఆగినట్టుంది. అంత చీకటిలో, అంత నిశ్శబ్దంలో మా అడుగుల వెనకాల ఇంకో అడుగుల శబ్దం. నువ్వు వినావా? నేను అజయ్ వైపు చూసి తడబడి అడిగాను. అతను తలూపాడు. ఒకసారి చూసేద్దాం అన్నాడు. కానీ అతని గొంతులో సులభంగా గమనించగలిగేలా భయం ఉంది. మేమిద్దరం నెమ్మదిగా వెనక్కి తిరిగాం. చీకటి, అంతా చీకటి, ఏమీ కనిపించదు. కానీ ఆ దట్టమైన చీకటిలో ఏదో ఉంది. అది మమ్మల్ని చూస్తోంది. దాన్ని మేము చూడలేం, కానీ అది మమ్మల్ని గమనిస్తోంది. అజయ్ తన ఫోన్ టార్చ్ ఆ వైపు పట్టాడు. కానీ అక్కడ ఏమీ లేదు. మేమిద్దరం భయంతో ఒకరి చేతిని ఒకరు గట్టిగా పట్టుకున్నాం. ఇంతలో పై అంతస్తు నుంచి ఒక్కసారిగా గట్టిగా ధమ్ అని శబ్దం వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, మళ్ళీ మళ్ళీ ఒక భారమైన వస్తువు నేల మీద పడినట్టు గట్టిగా శబ్దాలు వస్తూనే ఉన్నాయి. అజయ్ ఒక్కసారిగా నా చేతిని వదిలేసి, ఏంటిది, పైకి వెళ్దాం అంటూ ముందుకెళ్ళిపోయాడు. అజయ్, ఆగు, అదేంటో తెలియకుండానే ఎందుకు వెళ్తున్నా అంటూ నేను అతని వెంట పరుగెత్తాను. పైన ఉన్న గదికి చేరుకున్నాం. అక్కడ కేవలం ఓ పాత మంచం ఉంది. ఎక్కడో మలుపు వద్ద ఓ విండో తెరిచి ఉంది. గాలి బాగా ఊది ఆ మంచం కొద్దిగా కదులుతున్నట్టుంది. అజయ్ ఊపిరి పీలుస్తూ, ఓహ్, కాస్త సర్దుకుంటే ఇంత భయపడాల్సిన పని లేదు, ఈ గాలి వల్లనే అలాంటి శబ్దం వస్తోంది అని నవ్వాడు. కానీ నా మనసు అంగీకరించలేదు. ఈ గాలి ముందు నుంచే ఉందిగా, ఇప్పుడెందుకు మాత్రమే ఆ శబ్దం వచ్చింది? నాకు అంతుబట్టలేదు. కానీ ఆ మంచం కదులుతున్న తీరు కాస్త విచిత్రంగా ఉంది. మనం చూసే వరకు అది నెమ్మదిగా కదులుతుంది. మనం చూపు తిప్పగానే అది మరింత బలంగా కదులుతున్నట్టు అనిపిస్తుంది. నిజమా? నా మనసులో ఓ అనుమానం వచ్చి వెంటనే టార్చ్ లైట్ ఆ మంచంపై పెట్టాను. అదే సమయంలో అది ఒక్కసారిగా గట్టిగా ఊగింది. ఆ మంచం ఒక్కసారిగా గట్టిగా ఊగడంతో నా గుండె ఉర్రూతలూగిపోయింది. ఏదో కనిపించకపోయినా అక్కడ ఏదో ఉందన్న భయం నన్ను పట్టిపుచ్చుకుంది. అజయ్, ఇది నిర్మల్ గాలి వల్ల కాదు, నేను అతని చేతిని పట్టుకుని చెప్పాను. అతనికి కూడా ఒకింత అసహజంగా అనిపించినట్టుంది. హామ్, అయితే మనం ఇంకోసారి స్పష్టంగా చూడాలి. అతను తన ఫోన్ టార్చ్ లైట్ని మంచం కిందికి పట్టాడు. అక్కడ గాఢమైన చీకటి తప్ప మరేమీ కనిపించలేదు. కాస్త దగ్గరగా వెళ్ళి చూస్తా అన్నాడు అజయ్. పిచ్చి చేసుకోకు, ఏం దొరకదు, వెళ్దాం. నేను వెనక్కి లాగేందుకు ప్రయత్నించాను. కానీ అతను ముందుకు వాలాడు. ఆ మంచం కిందికి తొంగి చూశాడు. మరుసటి క్షణమే అతను ఒక్కసారిగా గట్టిగా కేక పెట్టాడు. ఏం జరిగింది, ఏం చూసా అని నేను భయంతో అడిగేలోపే అతను వెనక్కి విసిరేసినట్టు కింద పడిపోయాడు. అతని శరీరం గాల్లోకి లేచినట్టుంది. నేను ఉలిక్కిపడి వెనక్కి వెళ్ళిపోయాను. అతనిని ఒక కనబడ్డ కనిపించని శక్తి ఒక్కసారిగా గాల్లోకి లేపినట్టుగా అనిపించింది. అతను గాల్లోంచి నేలపై బలంగా పడిపోయాడు. అజయ్, నేను పరుగెత్తి అతని దగ్గరకు వెళ్ళి చూశాను.
అతని ముఖం పూర్తిగా మారిపోయింది. భయంతో నిండిపోయింది. అతని కళ్ళు పెద్దవిగా మారిపోయాయి. అతను ఏదో మురిసినట్టుగా కనిపించాడు. అజయ్, నువ్వు బాగున్నావా? అతను మెల్లిగా నన్ను చూసి అతని పెదవులతో ఓ వింతమైన చిరునవ్వు విప్పాడు. కానీ అది అజయ్ నవ్వు కాదు. అజయ్ నన్ను చూసి విపరీతంగా నవ్వుతున్నాడు. కానీ అది అతని స్వభావానికి నప్పే నవ్వు కాదు. ఆ నవ్వులో ఏదో ఉందని నాకు స్పష్టంగా అనిపించింది. అతని కళ్ళలో ఏమీ లేదు. అవి ఒక్కసారిగా మసకబారిపోయాయి. ఎవరినో తిట్టినట్టు, ఎవరినో శపించినట్టు అతని ముఖం పూర్తిగా భయంకరంగా మారిపోయింది. అజయ్, ఏమైంది? నువ్వు బాగున్నావా? నేను అతని భుజాన్ని పట్టుకుని ఊపాను. అతను ఒక్కసారిగా నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా, బలంగా, నన్ను నొప్పేలా. అజయ్, వదిలే. అతను తన ముఖాన్ని నా దగ్గరకి తీసుకొచ్చాడు. అతని శ్వాస చల్లగా, అసహ్యంగా ఉంది. అతని పెదాలు ఎర్రగా మారిపోయాయి. అతను ఏదో తలపోసినట్టు నన్ను చూస్తున్నాడు. నువ్వెవరిని వెతుకుతున్నావు? ఆ మాట నా వెన్నులో చలి పుట్టించింది. ఏం, నువ్వేమిటి మాట్లాడుతున్నా? అతను మళ్ళీ గట్టిగా నవ్వాడు. అది అజయ్ కాదు, ఏదో మరొకటి అతని శరీరంలో ఉంది. ఒక్కసారిగా అతను నన్ను వదిలేసి ముందుకు వెళ్ళిపోయాడు. అతని నడక నొప్పితో నడుస్తున్నట్టుగా ఉంది. కానీ అతను నొప్పితో బాధపడటం లేదు. అతను ఏదో శోధిస్తున్నట్టు, ఏదో వెతుకుతున్నట్టు ముందుకు సాగుతున్నాడు. అజయ్, ఆగు, నువ్వు ఎలా ఉన్నావో తెలుసుకోవాలి. అతను ఒక్కసారిగా నా వైపు తిరిగి ఒక భయంకరమైన చిరునవ్వు చిందించాడు. నన్ను విడిచిపెట్టు, నేను వేరొకరిని వెతుకుతున్నాను. వేరొకరా? ఎవరు? అతను ఒక్కసారిగా నన్ను చూసి మౌనంగా నిలబడ్డాడు. ఆ చూపులో ఏదో తెలియని భయం, కోపం, అనుభవం ఉన్నాయి. నిన్ను కాదు. అతను నిట్టూర్చి నడవసాగాడు. కానీ అతని వెనుక నేను వెళ్ళలేకపోయాను. ఏదో మనిషికి చెందినదానికంటే ఎక్కువగా అతని నీడ చాలా పొడవుగా మారిపోయింది. అజయ్ నడుస్తున్న కొద్దీ అతని నీడ అసాధారణంగా పొడవుగా మారిపోతోంది. ఆ నీడ నేల మీద కదులుతూ, గోడలపై ఎగిరి ఒక వింతాకారంలో పరివర్తన చెందుతూ ఉంది. నాకు గుండె అదిరిపోయేంత భయం వేసింది. అది అజయ్ నీడ కాదనిపించింది. అతను ఏదో మర్మమైన పురాతన రోగి గదిని చేరుకున్నాడు. ఆ గది మిగతా గదుల కంటే భిన్నంగా ఉంది. బయట తలుపు పాత పళ్ళాలతో మూసివేశారు. లోపలికి చూసేందుకు ఓ చిన్న కిటికీ ఉంది. లోపల చీకటి మేఘంలా భయంకరమైన వాతావరణం ఉంది. అజయ్, ఇక్కడ ఏం వెతుకుతున్నా? అతను నెమ్మదిగా వెనక్కి తిరిగి నన్ను చూస్తూ ముసురుగా నవ్వాడు. ఆమెను ఆమెను వెతుకుతున్నాను. నా శరీరం గడ్డకట్టిపోయింది. ఎవరు ఆమె? అతను కిటికీ వైపు చూస్తూ అర్థంలేని మాటలు మురమురలాడుతున్నాడు. ఆ మాటలు మన భాషలా అనిపించలేదు. ఇంతలో ఒక్కసారిగా గదిలోంచి ఓ నీరు పట్టిన అరుపు వినిపించింది. ఓ మహిళా స్వరం. నాకు కడుపు మెలిపెడుతూ భయంగా అనిపించింది. అది మానవ స్వరం కాదు. ఒకే చోట ఏడుస్తూ, కేకలు పెట్టుతూ, నవ్వుతూ ఉన్నట్టు ఉంది. అజయ్ ఒక్కసారిగా తలపట్టుకుని నేల మీద కూలిపోయాడు. ఆమె ఆమె వచ్చేస్తోంది. ఆ క్షణంలోనే ఆ గదికి చెందిన తలుపులు భీకరంగా ఊగాయి.
తలుపులు భీకరంగా ఊగిపోతూ గట్టిగా ఝలిపించాయి. లోపల నుండి బలమైన గాలి ఊపిరి లాగినట్టు శబ్దం వచ్చింది. అది మామూలు గాలి కాదు, ఏదో అగాధమైన శక్తి గాలిని ఏది లాగుతున్నట్టుంది. ఆమె వచ్చేస్తోంది. అజయ్ భయంతో ఉలిక్కిపడి వెనక్కి సాగాడు. అంతే, ఒక విస్ఫోటనం లాంటి శబ్దంతో ఆ తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. లోపల అంధకారం తప్ప ఏమీ లేదు. కానీ అది ఖాళీ కాదు. ఒక సన్నని చప్పున వచ్చే పాదాల శబ్దం. లోపలి చీకట్లో ఏదో కదులుతున్నట్టు అనిపించింది. నా రక్తం గడ్డకట్టినట్టయింది. ఎవరో అక్కడ? నా గొంతు కంపించిపోయింది. నువ్వు నన్ను పిలిచావు కదూ? ఓ చప్పగా కానకపోయే స్వరం వచ్చింది. చీకట్లోంచి ఓ నీడలా ఏదో రూపం బయటకొచ్చింది. నల్లని శరీరం, క్షీణించిన చర్మం, ఎర్రగా మెరుస్తున్న కళ్ళు. ఆమె అతి క్రమంగా ముందుకు అడుగులేస్తోంది. పాత బ్రిటిష్ నర్స్ గౌను ధరించి ఉంది. కానీ అది శుభ్రంగా లేదు. చెంపలపై ముడతలు, ముఖంపై పొడుచుకు వచ్చిన నెర్రలు, తలకాయలో ఓ భాగం చీలిపోయి ఉంది. అజయ్ గంభీరమైన స్వరంలో నా చెవిలో పిసికినట్టుగా అన్నాడు. ఇదే ఆమె, బ్రిటిష్ హాస్పిటల్ దెయ్యం. ఆమె పెదాలు విప్పుతూ ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఆమె నెమ్మదిగా ముందుకు అడుగులు వేసింది. ఆ ప్రతి అడుగుతో నేల మీద రక్తపు ముద్రలు పడుతున్నాయి. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఆమె గొంతు మంటలలో కాలినట్టు భయంకరంగా ఉంది. ఒకేసారి ఏడుపు, ఆగ్రహం, ఆవేదన కలిసి వినిపిస్తున్నాయి. నా కాళ్ళు ముందు ముందు వణికిపోయాయి. అజయ్ దగ్గర ఉన్నా నాకు ఎవరూ రక్షణగా లేరనిపించింది. ఆమె మనవైపు చూస్తోంది. అజయ్ నన్ను గట్టిగా పట్టుకున్నాడు. ఆమె రెక్కలు లేకపోయినా ఎర్రటి కన్నులతో నేరుగా నా వైపు చూసింది. నా గొంతులో మాట రాలేదు. నువ్వు నన్ను పిలిచావు కదా? నాకు కడుపులో ఏదో బరువెక్కినట్టయింది. ఏం? నేను? ఆమె పెదాలు చీల్చిపడేలా విప్పి నవ్వింది. కానీ అది నవ్వు కాదు. ఒక్కసారిగా గది అంతా దద్దరిల్లిపోయింది. తన విత్తురతలు పట్టిన చేతులను పైకి ఎత్తి ఒక గంభీరమైన అరుపు విసిరింది. దానితో పాటు గది మొత్తం కంపించిపోయింది. గోడలపై గడ్డకట్టిన రక్తపు మరకలు ఒక్కసారిగా తెరుచుకున్నట్టు ధారలుగా కిందకి పడటం మొదలయ్యాయి. కిటికీ అద్దాల్లో నిస్సహాయమైన ముఖాలు కనిపించాయి. ఇక్కడి నుండి పోదాం. అజయ్ నా చేయి పట్టుకుని లాగాడు. కానీ అప్పటికే ఆమె గాల్లో తేలిపోతూ ముందుకు దూసుకొస్తోంది. ఆమె గాల్లో తేలిపోతూ ముందుకు దూసుకొస్తోంది. ఆమె శరీరం పూర్తిగా కుళ్ళిపోయినట్టు ఉంది. రక్తం పొర్లుతున్న కళ్ళు, విరిగిన దవడ, గడ్డకట్టిన గాయాలతో కూడిన చేతులు. పరిగెత్తు! అజయ్ గట్టిగా అరిచాడు. ఆమె హఠాత్తుగా ఆగి తన తలని ఓవైపు తొంభై డిగ్రీలు తిప్పింది. ఆ క్షణం నా గుండె ఆగిపోయినట్టయింది. పోయేవాళ్లు కాదు మీరు. ఆమె గొంతులో భీకరమైన మార్పు. ఇంతలోనే ఒక్కసారిగా గదిలోని అన్ని వస్తువులు గాల్లోకి లేచాయి. పాత బల్లలు, కుర్చీలు గట్టిగా ఝలిపించాయి. మనం చూస్తుండగానే గోడల్లోంచి రక్తపు చేతులు బయటకొచ్చాయి. నా కాళ్ళు పని చేయడం మానేశాయి. నువ్వు నన్ను మర్చిపోలేవు. ఆమె నావైపు వింతగా చేతులు చాచి తన ఒడిలోకి లాగేసుకునేలా ముందుకు ఉరికింది. అంతే, ఒక భీకరమైన దెయ్యపు అరుపు.
ఆమె నేరుగా నాపై దూకింది. అక్కడే అతి పెద్ద చీకటి. అది కేవలం ఒక క్షణం. ఆమె నాపై దూకిన వెంటనే ఒక రక్తకెమ్ములేలా చీకటి నన్ను చుట్టుముట్టింది. నా శరీరం ఒక్కసారిగా స్తంభించింది. చుట్టూ ఏమీ కనిపించడం లేదు. కానీ వినిపిస్తోంది ఆమె ఉచ్ఛ్వాసాలు, ఆమె అరుపులు, ఆమె తీయలేని బాధ. ఇక్కడి నుండి బయటకు పోవడం అసంభవం. నా చెవిలో ఒక తీయని కానీ మర్మమైన స్వరం. అందరూ అంటుంటారు భయానికి ఓ పరిమితి ఉంటుంది అని. కానీ ఇక్కడ ఈ చీకటిలో భయం అనేది పరిమితి లేని అగాధం. ఒక్కసారిగా ఎవరో నా చేయిని గట్టిగా లాక్కున్నారు. రవి, లేచిరా. అది అజయ్ గొంతు. నేను ఒక్కసారిగా కళ్ళు తెరిచేశాను. చుట్టూ ఇంకా చీకటే. కానీ కనీసం నేను శరీరాన్ని కదిపే స్థితిలో ఉన్నాను. నీకేమైంది? ఒక్కసారిగా కింద పడిపోయా. అజయ్ భయంగా చూస్తున్నాడు. నేను ఏమాత్రం మాట్లాడే పరిస్థితిలో లేను. కానీ ఆమె మళ్లీ కనిపించింది. చీకటిలోనే నిలబడి నెమ్మదిగా తల ఊపుతోంది. ఇంకా అయిపోలేదు. ఆమె నెమ్మదిగా తల ఊపుతోంది. ఇంకా అయిపోలేదు. ఆ మాటలు నా మెదడులో నేరుగా గుచ్చుకున్నాయి. నా శరీరం వణికిపోయింది. అజయ్, మనం ఇక్కడి నుండి వెంటనే వెళ్ళాలి. అజయ్ కూడా భయంతో నా వైపు చూశాడు. నేను కూడా అదే అనుకుంటున్నా రవి. కానీ తలుపులు లాక్ అయిపోయాయి. మేము ఒక్కసారిగా వెనక్కి తిరిగి తలుపుల్ని బలంగా తోసాం. కదలడం లేదు. అంతలోనే గదిలోని గోడలపై రక్తంతో ఏవో వ్రాసిన అక్షరాలు కనిపించాయి. నువ్వు తలుపులు తెరవాలనుకుంటున్నావా? ఆమె స్వరం. మేము వెనక్కి తిరిగి చూడటానికి కూడా భయపడ్డాం. కానీ ఆమె ముందే నిలబడి ఉంది. ఈసారి ఆమె ముఖం పూర్తిగా స్పష్టంగా కనబడింది. అది మామూలు ముఖం కాదు. చెంపలు చీలిపోయి బుగ్గల వెనుక నుండి కొండెముళ్ళు బయటికి తొంగి చూస్తున్నాయి. కళ్లలో నిప్పులాంటి ఎర్రని వెలుగు. ఆమె నోరు విప్పిన ప్రతి క్షణం ఒక దుర్గంధం గాలి నిండుస్తోంది. ఆమె నా వైపు ఓ అరచేయి చాచి, నన్ను గుర్తుపట్టలేవా అంది. నా శరీరం పిండిపోయింది. నేను ఊహించలేని విషయానికి. ఆమె రూపం క్రమంగా మారిపోతూ నా తల్లి ముఖంగా మారింది. రవి, నువ్వు నన్ను గుర్తుపట్టలేవా బాబు? నా హృదయం ఒక్కసారిగా ఆగినట్టు అనిపించింది. నా కన్నులు పెద్దవైపోయాయి. తల్లి, ఇది అసాధ్యం. నా తల్లి ఇక్కడ ఎలా ఉంటుంది? ఇది నిజమా లేక ఆమె మాయ? నా కాళ్ళు కదలడం మానేశాయి. గుండె దపదపమంటోంది. ఆమె నాతోనే మాట్లాడుతోందా? రవి, నువ్వు నన్ను గుర్తుపట్టలేవా బాబు? ఆ స్వరం తీపిగా ఉంది. కానీ ఇందులో ఏదో తేడా ఉంది. ఆమె ముఖం ఇంకా నా తల్లిదానిగా కనిపిస్తోంది. కానీ కళ్ళలో ఎర్రటి తేజం ఇంకా మాయలేదు. నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావ్ రవి? నా మెదడు ఏమాత్రం పనిచేయడం లేదు. నా ముందు నిలబడి ఉన్నది నా తల్లేనా లేక దెయ్యమేనా? అజయ్ నా భుజాన్ని గట్టిగా పట్టుకున్నాడు. రవి, ఇది నిజమైన నీ అమ్మ కాదు, నమ్మకు. కానీ నేను వినలేకపోయాను. ఆమె చూపు నాలో ఏదో పెనుమార్పు తెచ్చింది. బయటకి రా రవి, మన ఇంటికి వెళ్దాం. నేను ముందడుగు వేయబోతున్నాను. రవి, ఆగు. అజయ్ ఒక్కసారిగా నన్ను వెనక్కి లాగాడు. ఆ క్షణంలోనే ఆమె ముఖం పాక్షికంగా కుళ్ళిపోయి అసలు భయంకరమైన రూపం బయటపడింది. ఆమె నిజమైన రూపం తిరిగి బయటపడింది. చెంపలు చీలిపోయాయి. పెదవుల వెంట రక్తం కారుతోంది. కళ్ళు పూర్తిగా నలుపు రంగులోకి మారిపోయాయి.
నువ్వు నాకొచ్చావు, ఇక వెళ్ళలేవు. ఆమె భీకరంగా అరుస్తూ మేము ఉన్న గది మొత్తం చీకటితో నింపేసింది. అదే క్షణం మేము తలుపు వైపు తిరిగి బలంగా తోశాం. తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. మేమిద్దరం బయటకు పరుగెత్తాం. అదే క్షణం ఆ హాస్పిటల్ మొత్తం ఒక్కసారి భీకరమైన శబ్దంతో కంపించిపోయింది. గోడలు చీలిపోయాయి, కిటికీలు పగిలిపోయాయి. ఒక విస్ఫోటనం మాదిరి.